పొద్దస్తమానం ఇంకా 8 నెలలు అయిపోతున్నా కూడా, ఇంకా నెక్స్ట్ మంత్ తో 9 నెలలు, ఇంకా జగన్మోహన్ రెడ్డి, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని జపం చేస్తారేంటి నాకు అర్థం కాదు. మీరు పరిపాలన చేయండి, పరిపాలించండి అని మాట్లాడుతుంటే అది వదిలేసి ఫండ్స్ బడ్జెట్ లో మీ తప్పిదాలు మీరు చెప్పుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. దావోస్ వెళ్ళి ఎందుకు ఆడ ఎంఓయూలు చేసుకొని రాగలేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. పోనీ ఈడ పథకాలు ఇవ్వట్లేదు, జనాలు ఇబ్బంది పడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. మీ ఇష్టసారంగా కరెంటు బిల్లులు పెంచేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. అంటే మీరు ఆయన జపం చేయకుండా, ఆయన పేరు మీ నోట్లో రాకుండా మీరు పరిపాలన కూడా చేయలేకపోతున్నారు. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఒక ఏమంటారు ఒక మెసేజ్, అసలు కొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి విపత్తు కూడా వచ్చి, నేను పర్సనల్ గా షాక్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే, కరోనా లాంటి విపత్తు వచ్చినా కూడా ఆయన ఏ రోజు మహానుభావుడు అనకూడదు కానీ నాకు చేతవదు, నేను చేయను, ఖజానాలో డబ్బులు లేవు, నేనేమీ చేయలేనని ఏ రోజు అనలా, కొత్తగా వచ్చినా కూడా. అలాంటిది ఇవాళ ఇంత సీనియారిటీ 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ పెట్టుకొని ఏ వర్గానికి న్యాయం చేయకుండా, ఒక రైతుకు గాని, మహిళలకు గాని, యువతకు గాని, ఆడవాళ్ళకు గాని, లేకపోతే జాబ్ చేసుకునే వాళ్ళకైనా గానీ, లేకపోతే వాలంటీర్లకైనా, లేకపోతే స్టీల్ ప్లాంట్ వాళ్ళకైనా, what not, ఏది ఏ పాయింట్ అన్నా తీసుకోండి, ఏ న్యాయం చేయలేకుండా, ఎవరికి ఏ ఒక పథకం ఇవ్వకుండా కోట్లు కోట్లు లక్షల కోట్లు అప్పులు చేసుకుంటూ వెళ్ళి మళ్ళీ ఇది చాలా కఠినమైనటువంటి పరిస్థితి, నేను ఎప్పుడు ఫేస్ చేయలేదని మీరు చెప్తుంటే నాకు పర్సనల్ గా ఏమనిపించిందని అంటే, ఇంత రాజకీయ ప్రబుద్ధుడు అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నోట్లో నుంచి ఇట్లాంటి మాటలు వస్తున్నాయి, అది 8 నెలలకే ఇట్లా వస్తున్నాయంటే ఇంకా దగ్గర దగ్గరగా 4 సంవత్సరాలు పరిపాలించాలి ఈ రాష్ట్రాన్ని. ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటిదా అనేది నిజంగా శోచనీయమే నాకైతే. ఏది ఏమైనా కూడా మీరు పరిపాలన బాగా చేసే దాని మీద దృష్టి పెడితే డెఫినెట్ గా మేమొచ్చి మాట్లాడో లేకపోతే ఇంకొకరు వచ్చి మాట్లాడే అవకాశం ఇచ్చే పరిస్థితి మీరు కల్పించుకొని మళ్ళీ రివర్స్ లో ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా షాకింగ్ గా ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో ఆ లక్ష్మికి ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేది కూడా చూడాలి. అంతేకాకుండా వాళ్ళ పార్టీలో ఒక వీర మహిళ ఏమంటుందంటే, నేను అందరిని అన్నాను ఎందుకంటే కొంతమంది అట్లా మాట్లాడుతూ ఉంటారు అనమాట. వాళ్ళు సస్పెండ్ చేస్తే దూరంగా ఉంటే ఏముంటది, కాకి బట్టలు ఏదో రవితేజ డైలాగ్ ఏదో చెప్పింది ఆమె, కాకి బట్టలు ఉంటే ఒకలాగా లేకపోతే ఒకలాగా, పార్టీలో లేకపోతే ఇంకా రెచ్చిపోతారు. దేనికి రెచ్చిపోతారు? ఎందుకు రెచ్చిపోతారు? అసలు ఏం మాట్లాడుతున్నారు? ఒక మహిళకి మహిళ ఉండి సపోర్ట్ చేయడం మానేసి ఎంత మాత్రం, ఇప్పుడు ఒక పార్టీలో ఉన్నంత మాత్రాన మనం చేసిన తప్పును కూడా మనం సపోర్ట్ చేసుకుంటామమ్మా మీడియా ముందు వచ్చి? కొన్ని తప్పైతే తప్పని ఒప్పుకోవాలి, అంతేగాని దాన్ని మళ్ళీ సమర్థించుకోవడం. ఇప్పుడు అట్లాంటి వాళ్ళని సస్పెండ్ చేయకుండా పార్టీకి కొన్ని రోజులు దూరంగా ఉంచండి అని అంటే అది ఎంతవరకు కరెక్ట్? అంటే మీరు మీ లెక్కన ప్రకారం ఎవరు తప్పులు చేసుకున్నా కూడా ఒరే 1 వీక్ ఒక 10 డేస్ పార్టీకి దూరంగా ఉండురా అంటే అయిపోతుందా? అదేనా? మరి ఎలాగైనా సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయని వాళ్ళని ఎందుకు ఉంచుతున్నారు, అలా ఇలా నేను ఎలక్షన్ ముందు మనం 100 మాటలు మాట్లాడి ఇవాళ మన పార్టీ వాళ్ళు చేస్తే మాత్రం దూరంగా ఉండు. పాపం అనవసరంగా జానీ మాస్టర్ ఏ ప్రూఫ్లు బయటికి రాకుండానే సస్పెండ్ చేశారు. ఏ ప్రూఫ్లు రాలేదు పాపం, ఆయన వినకూడదు గాని. మరి ఈయన మాత్రం మీ కులపోడనే ఏమో మరి నాకు తెలియదు గాని చాలా ప్రొటెక్టివ్ గా ఇంకా స్టిల్ అతన్ని కాపాడుతున్నందుకు నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మీ రాజకీయ పార్టీ వాళ్ళు సినిమా వాళ్ళ మీద మీ ఇంపాక్ట్ ఎందుకు ఉంటుందంటే అదే క్వశ్చన్ నేను కూడా వేస్తున్నా. మీ సినిమా ఆడియో ఫంక్షన్స్ లో గానీ, లేకపోతే ప్రీ రిలీజెస్ లో గానీ, లేకపోతే సక్సెస్ మీట్ లో గానీ మీరు ఎందుకు పొలిటికల్ గా మాట్లాడుతున్నారు? పోనీ పొలిటికల్ గా మాట్లాడుతున్న వాళ్ళని ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారు? అది కూడా మీరు గమనించుకోవాలి కదా. మీరు మాట్లాడతారు, ఇప్పుడు ఉత్తికే ఏమి సంబంధం లేకుండా ఒక మనిషిని అంటుంటే ఎవరికైనా కోపం రాదా? జగన్మోహన్ రెడ్డి గారిని ఊరికే జబర్దస్త్ కామెడీలలో లేకపోతే మీ సినిమా ఫంక్షన్లలో ఏం ఊరుకొని ఉన్నారనుకుంటున్నారా ఏంటి? 40% ఓటింగ్ పర్సంటేజ్ ఉన్నటువంటి పార్టీకి దగ్గర దగ్గరగా 1,30,00,000 మంది ఆయనకి ఓట్లేసి గెలిపించుకుంటే మీరు మాట్లాడుతుంటే చేతులు కొట్టుకొని కూర్చుంటారా? కూర్చోరు కదా. నేనేమంటానంటే మనము నోరుంది కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడేసి అసందర్భంగా ఆ స్టేజీల మీద మీకేం కిరీటాలు ఏం పెట్టేశారు. మనం మాట్లాడుతుంది ఎవరి కోసం, ఎవరిని ఎంతవరకు గౌరవించి మాట్లాడుతున్నామా లేదా అనేది ఆచితూచి మాట్లాడితే డెఫినెట్ గా ఈ బాధ ఉండదు కదా. ఇప్పుడు వెళ్ళి హాస్పిటల్లో పడుకొని నాకు బీపీ డౌన్ అయిపోయింది, బీపీ పెరిగిపోయింది అని యాక్టింగ్లు చేయాల్సిన అవసరం కూడా రాదు. ఎందుకంటే కార్యకర్తలు, అభిమానులు డెఫినెట్ గా వాళ్ళ వాళ్ళ నాయకులు అంటే ఎవరు ఊరుకుంటారు? ఎవరు ఊరుకోరు కదా. ఇప్పుడు అనవసరంగా కామ్గా ఉన్న వాళ్ళని పోక్ చేసుకోవడం ఎందుకు? ఒక ఆయనేమో అసలు పదవులో లేని ఆయన, ఒక ఆయనేమో వచ్చి మీరు కుక్కలు నక్కలు అంటే ఎవరు ఊరుకుంటారు? ఎందుకు ఊరుకుంటారు? ఏ పోటీ చేయకుండా మీ కార్యకర్తల విలువలు తెలియలేదే కాబట్టి కదా నువ్వు కుక్కలు నక్కలు అని మాట్లాడుతున్నావు, రౌడీలు. నీకు తెలియదు, నువ్వు ఎక్కడ పోటీ చేయలేదు కాబట్టి. సో నేను ఏమంటున్నానంటే కావాలని వచ్చి పోక్ చేసుకునేది మీరే. గత ప్రభుత్వంలోనే అంతే. మీరు చెప్పులు చూపించారు, మీరు చెప్పులు చూపించారని అవతల వాళ్ళు కూడా చెప్పులు చూపించారు. చూపించప్పుడు ఇప్పుడు ఎవరంతా గాంధీ స్వభావంతో ఎవరున్నారండి? చంప కొడితే ఇంకో చెంప చూపించండి అనడానికి ఎవరు లేరే. మీరు నాకు కొడకల్లారా అంటుంటే వాళ్ళు తిరిగి అంటారు.
అసలు అంత అనాస్. ఇప్పుడు మీకు ఇప్పుడు తెలుస్తుందా? ఇప్పుడు పదవుల్లో ఉండి అవతలోడు ఎవడన్నా ఒక మాట అంటే నొప్పి ఎలాగుంటది? అట్లాంటిది ఒక మినిస్టర్లని, ఎమ్మెల్యేలని నోటికొచ్చినట్టు బూతులు తిట్టి తిట్టించి అంత చేసి, ఇవాళ మనం గవర్నమెంట్ లోకి రాగానే అలా తిడితే అవ్వదు, ఇలా తిడితే అరెస్టులు వేస్తాం, అలా చేస్తే అరెస్టులు చేస్తాం అని అంటే అది ఎంతవరకు న్యాయం అనేది కూడా గమనించుకోవాలి. డెఫినెట్ గా మీ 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 కార్యాచరణలు ఏంటి ఇప్పటికీ క్లారిటీ లేవు. ఇప్పటికీ ఒక ముక్క చెప్పగలిగినటువంటి పరిస్థితుల్లో లేరు మీరు. లేనప్పుడు ఏ పార్టీని మీరు నిందిస్తారు, ఏ పార్టీని మీరు మాట్లాడతారు, ఎవరిని మాట్లాడతారు? మీకన్నా 100 రెట్లు సక్సెస్ఫుల్ గా చేసి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అనే అర్హత నాకు తెలిసి ఇప్పుడున్న మీరు ఓపెన్ గా స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నారు కదా, మేము చేయలేము, మా వల్ల అవ్వట్లేదు, it's a very tough job for me అన్నారు అంటే అర్థం ఏంటి? మీ ఎక్స్పీరియన్స్ అంతా ఏమనుకోవాలి, మీరు ఇంకా ఏం చేయగలుగుతారు అని అనేది కూడా గమనించుకోవాలి. జనాలకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, ఒక 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి నేను చేయలేకపోతున్నాను అని అంటే ఇంకా వచ్చిన కొడుకు చేయలేడు, అసలు రాజకీయ అనుభవం లేని వాళ్ళు ఎవరు రాష్ట్రాన్ని నడపలేరు. అది మీరు క్యాచ్ చేయాల్సినటువంటి పాయింట్. 40 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వ్యక్తి నేను చేయలేకపోతున్నాను, ఇది చాలా టఫ్ గా ఉంది, వీటన్నిటిని నేను తీసుకోలేకపోతున్నాను, ఫస్ట్ టైం నేను ఇవన్నీ ఫేస్ చేస్తున్నాను అని అన్నారు అని అంటే అది మీరు అర్థం చేసుకోవాలి. So how critical it is అనేది, ఎట్లా మన రాష్ట్రాన్ని 5 ఏళ్ళు ఆయన భద్రంగా కాపాడారు అని అనేది కూడా మీకు ఒక క్లారిటీ ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. సో what ever, పాపం విశ్వక్సేన్ నాకు 25K ఎంతో వచ్చింది, ఇప్పుడు ఎంతో చూసాను, 125K దగ్గర దగ్గరకు 125K tweets ఎన్నో వెళ్ళినాయి బైకాట్ అని. సో నేనేమంటున్నానంటే మీరు కూడా మాట్లాడేటప్పుడు అక్కడ ఎంతవరకు మాట్లాడించాలి, ఎవరిని ఏం మాట్లాడుతున్నారు అనేది మీరు గమనించుకోవాలి.